శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఎన్ సూరవరం గ్రామంలో కనకదుర్గమ్మ అమ్మవారికి భక్తులు బోనాలను సమర్పించారు. తెలుగుదేశం పార్టీ తుని మండలం అధ్యక్షుడు చింతమనీడి అబ్బాయి దంపతుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తుని మండలం ఎన్ సూరవరం గ్రామంలో బోనాల ఉత్సవం అత్యంత వైభవంగా జరిగింది. గ్రామంలో కొలువుదీరి ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పించారు. తెలుగుదేశం పార్టీ తుని మండల అధ్యక్షుడు చింతమనీడి అబ్బాయి దంపతులు దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామ పరిసర ప్రాంతాల నుంచి మహిళా భక్తులు అధిక సంఖ్యలో చేరుకుని కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. బోనాలు శిరస్సున ధరించి భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సమర్పించారు. అనంతరం ఆలయం వద్ద భారీ అన్న సమరాధన కార్యక్రమం జరిగింది. భక్తులు వేల సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించి తరించారు.
ఈ రోజున ఎన్సూరవరం పంచాయతీలో గల శివారు ఎన్ఎస్ వెంకటాపురం గ్రామంలో మరి ఆ రోజున 2018లో మరి యనమల రామకృష్ణుడి గారు ఆశీస్సుల మేరకు ఆ రోజున ఈ గ్రామంలో దుర్గాదేవి టెంపుల్ నిర్మించడం, ఇది మా తాతయ్య గారు వెంకన్నదొర గారు, అలాగే మా నాన్నగారు మా నానమ్మ గారు వెంకయ్యమ్మ గారు ఆ రోజున వాళ్ళ పేరు మీద ఈ గుడి నిర్మించడం. మరి 2018 నుండి కూడా ఈ రోజు కూడా ప్రతి సంవత్సరం ఈ దశమి వార్షికోత్సవాలు ఇక్కడ మేము చేయించడం ప్రతి సంవత్సరం కూడా ఇది జరుగుతూ ఉంటుంది. మరి అలాగే ఆ దుర్గామాత ఆశీస్సులతోటి ఎన్ఎస్ వెంకటాపురం గ్రామస్తులు కానీ, ఎన్ సూరవరం గ్రామస్తులు కానీ, అలాగే గాంధీనగరం గ్రామస్తులు కానీ, అలాగే ఎన్ఎస్ వెంకటాపురం గ్రామస్తులు కానీ అందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొనడం, ఆ 2018 నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా మాతో పాటు భక్తులు, అలాగే గ్రామ ప్రజలు, గ్రామ అభిమానులు అందరూ కూడా, ఈ దుర్గాదేవి అభిమానులు అందరూ కూడా ఈ వార్షికోత్సవాల్లో పాల్గొని ప్రతి సంవత్సరం కూడా విజయోత్సవంగా ఈ ఉత్సవాలు జరపడం జరుగుతుంది. మరి అలాగే ఈ రోజున ఈ వచ్చిన భక్తులందరికీ కూడా ప్రతి సంవత్సరం లాగే అన్నప్రసాదం ఏర్పాటు చేయడం, ఈ గుడి కమిటీ వారు కూడా ఎంతో కష్టపడి కమిటీ సభ్యులందరూ కూడా ఈ వార్షికోత్సవాలు ఘనంగా నిర్వహించడం ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. మరి దానికి అందరూ కూడా ఈ రోజును కూడా మరి అలాగే ఈ సంవత్సరంలో భాగంగా ఈ రోజును కూడా అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ఆ దుర్గాదేవి ఆశీస్సులు నిండుగా ఉండాలని, గ్రామం బాగుండాలని, మరి అందరూ నియోజకవర్గం కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.